Welcome to dilsayvakuldev. మహిళలు తప్పకుండా తెలుసుకోవాల్సిన పది రకాల సేఫ్టీ యాప్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుత జీవన విధానంలో మహిళలు బయటకు వెళ్ళి సంపాదించాల్సిన పరిస్థితి. బయటికి ఉద్యోగానికే కాదు, వ్యాపారానికే కాదు, చదువు, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మహిళలకు చాలా భయంకర పరిస్థితులు ఎదురవుతున్న రోజులు ఇవి. అటువంటి పరిస్థితులను ఒంటరిగా వెళ్ళడాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడానికి ఈ పది రకాల యాప్ యాప్స్ మనకి సహాయం చేస్తాయి. అంతేకాకుండా ఇలాంటి పరిస్థితుల్లోని అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు చిక్కుల్లో పడటం లేదా కొందరు ఆకతాయిల నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ యాప్స్ మనకి సహాయం చేస్తాయి. అలాంటి వాటిలో కొన్ని వాటిని మనం మనం తెలుసుకుందాం. తప్పకుండా తెలుసుకోవాల్సింది ఇవి. ఈ పది యాప్స్లో ఏ రెండు యాప్స్ అయినా సరే మన మహిళ దగ్గర తప్పకుండా ఉండాలి. ప్రతి వారికి ఫోన్ ఉంటుంది. టెక్నాలజీని యూస్ చేసుకొని మనల్ని మనం రక్షించుకునే విధానం కోసమే ఈ యాప్స్. అందులో ముఖ్యంగా be safe first app. Be safe అంటే ఇందులోని రియల్గా ఉండే టైం, లొకేషను, ట్రాకింగ్, ఎమర్జెన్సీ అలర్ట్లు ఉంటాయి. అలా అదేవిధంగా మన ఇబ్బందుల్లో ఉంటే ఫేక్ కాల్స్ నుంచి బయటపడేసే విధంగాన లేదా రకరకాల ఫీచర్స్ కూడా ఇందులో అందుబాటులో ఉంటుంది. ఇది చాలా మంచి app. Second one circle app, circle of six app. ఇది అత్యవసర పరిస్థితుల్లోని మనల్ని మనల్ని రక్షిస్తుంది. దీంట్లోంచి సుమారు ఆరుగురికి ఒకేసారి మెసేజ్ పంపించవచ్చు. అది మన కుటుంబ సభ్యులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, ఎవరికైనా సరే ఒకేసారి ఆరుగురికి మెసేజ్ పంపించి మనల్ని మనం సేవ్ చేసుకునే విధంగా తయారు చేశారు. సేఫ్టీ పిన్ నగరంలోని సురక్షితమైన లేదా అసలు ఏదైనా భయంకర ప్రదేశాల్లోకి వెళ్ళినప్పుడు మనకి అది క్లౌడ్ సోర్స్ ద్వారా, క్లౌడ్ సోర్స్ యాప్ ఉపయోగించుకొని మనకి వాటి గురించి, ఆ ప్లేసెస్ ఒక డేంజరస్ గురించి లేదా మంచి ప్లేస్ చెడ్ ప్లేస్ అని సమాచారాన్ని ఇస్తుంది. ట్రాకింగ్ చేసేందుకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అత్యవసర హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది. ఒకవేళ అది ప్లేస్ మంచి ప్లేస్ కాదు, కొంచెం భయంకరంగా ఉంది లేదా అక్కడ వాతావరణం బాగాలేదు అంటే మనకి తెలియజేస్తుంది. వాటికి భద్రతా రేటింగ్ కూడా ఇస్తుంది ఆ యాప్, సేఫ్టీ పిన్ యాప్. ఇది కూడా తప్పక ఉండాల్సిందే. విత్ you app అలాంటే మరొకటి విత్ you app. ఇదేంటంటే జస్ట్ రెండే రెండు taps, one two and two apps చేయగానే మన కాంటాక్ట్స్లో ఉన్న నెంబర్స్కి ఎస్ఓఎస్ ద్వారా సందేశాన్ని పంపిస్తుంది. పరిస్థితికి సంబంధించి సాక్ష్యాలను తీయడానికి కూడా ఆడియో వీడియో ఫెసిలిటీ కూడా ఈ యాప్లో ఉంది. విత్ you యాప్లో రికార్డ్ చేసే ఫీచర్ కూడా ఉంటుంది. ఆఫీస్లోని ఎక్కడైనా సరే ఎవరి గురించి అయినా సరే ఏదైనా రికార్డ్ చేసి సాక్షి ప్రూఫ్గా పెట్టడానికి అవకాశం ఉంటుంది. విత్ you app కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. అలాంటిదే మరొకటి my safety Paul. ఇందులోని మహిళలు ఉన్న ప్రదేశానికి సంబంధించి వివరాలు తమ కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో షేర్ చేసుకోవడానికి బాగుంటుంది.
అదే కాకుండా అత్యవసర హెచ్చరికలు, ప్యానిక్ బటన్, సేఫ్టీ స్కోర్స్ వంటివి కూడా ఇందులోని ఫీచర్స్ ఉంటాయి. Next S O S stay safe. S O S stay safe just one ట్యాప్తోని మన సమాచారం దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి సాస్ ద్వారా వెళ్తుంది, ఎస్ఓఎస్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ యాప్లోని లొకేషన్ ట్రాకింగ్, ఎమర్జెన్సీ అలారం కూడా ఫీచర్స్ ఉంటాయి. Next shake to safety. ఈ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకొని మన ఫోన్లో ఉంటే ముందుగా సేవ్ చేసిన కాంటాక్ట్ నెంబర్స్కి మెసేజ్ పంపిస్తుంది మన అపాయంలో ఉంటే. మహిళలు ఎవరైనా అపాయంలో ఉంటప్పుడు జస్ట్ వన్ షేక్ చేస్తే చాలు, ఆ మెసేజ్ పోలీస్ స్టేషన్స్కి మన కాంటాక్ట్ నెంబర్స్కి ఇమీడియట్గా వెళ్తుందన్నమాట. అలా కూడా మనల్ని మనం రక్షించుకోవచ్చు. ఫ్లైట్ బ్యాక్, ఇది మన సొంతంగా రక్షించుకోవడం, స్వీయ రక్షణ యాప్. దీనిలోని ఎలా రక్షించుకోవాలని చెప్పేసి భద్రతా సలహాలు అవన్నీ అందిస్తారనమాట. సెల్ఫ్గా మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనే విషయాల గురించి తెలియజేస్తారు ఇందులోని. ఎక్కడున్నారో, మీరు ఎక్కడున్నారో, మీ లొకేషన్ ఏంటో మీ సెక్స్ మీ ఫ్రెండ్స్కి తెలిసేలా సాస్ ద్వారా సందేశాన్ని పంపిస్తుంది. అలాగే లైఫ్ జీరో సిక్స్ అనే యాప్, ఇది కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇది కుటుంబాన్ని సేఫ్టీగా ఉంచే కుటుంబ భద్రత యాప్. దీనివల్ల మహిళలు తమ కుటుంబ సభ్యులతోటి, ప్రైవేట్ సభ్యులతోటి నెట్వర్క్ని సృష్టించడానికి అనుమతిస్తుంది. అంటే ప్రైవేట్గా లేదా మీరు సపరేట్గా ఒక నెట్వర్క్స్ ఏర్పాటు చేసుకోవచ్చు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేషన్స్ తోటి. ఇది మీరు ఎక్కడున్నారో అనేది రియల్ టైం లొకేషన్ ట్రాకింగ్ చేసి మీరు ఒకవేళ ఆపదలో ఉంటే ఎమర్జీ అలర్ట్స్లు అలర్ట్ ఎమర్జెన్సీ అలర్ట్లను ఆటోమేటిక్గా క్రాష్ డిటెక్షన్ వంటి ఫీచర్లను ఈ life three zero six app అందిస్తుంది. అదేవిధంగా నిర్భయం, ఇది అందరికీ మనకు తెలిసిందే కదండి. నిర్భయ కేసు అయినప్పుడు నిర్భయం యాప్ మనకు తీసుకొచ్చారు. మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన యాప్ ఇది. రియల్ టైం లొకేషన్ని ఇది కూడా ట్రాకింగ్ చేస్తుంది. ఎమర్జెన్సీ అలర్ట్లతో పాటు వన్ టచ్ ప్యానిక్ బటన్ కూడా ఇది ఇస్తుంది, అందిస్తుంది. ఇందులోని నిర్భయ యాప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వన్, అలాగే ఈ విధంగా యాప్లు చాలా వరకు మహిళలు తనని తను రక్షించుకోవడానికి భయం లేకుండా ఎక్కడికైనా వెళ్ళడానికి ఉపయోగపడుతుందండి. స్మార్ట్ ఫోన్ల పుణ్యమా అని చెప్పేసి వచ్చింది. స్వీయ పరిరక్షణకు స్మార్ట్ ఫోన్ల పుణ్యమా అని చాలా బాగా ఉపయోగపడతాయండి ఈ భద్రతా యాప్లు. అలాంటి యాప్లను మనం కూడా ఇప్పటివరకు వినియోగించకపోతే ఇప్పటికైనా వినియోగించి మనల్ని మనం రక్షించుకోవడంలో సహాయం చేసుకుందామండి. మనకి మనం హెల్ప్ చేసుకుందాం. అంతేకాకుండా మనం వేరే కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు వాటి గురించి మనం అవగాహన చేసుకోవాలి. ఇంకా అర్ధరాత్రి అప్పుడు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం, పెప్పర్ స్ప్రే బ్యాగ్లో పెట్టుకోవడం ఉండడం, చుట్టూ ఉన్న ప్రదేశాలు నిర్లక్ష్యం చేయొద్దండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్తగా ఉండవద్దు.
పరిస్థితి చేజారుతుంది అన్నప్పుడు అక్కడి నుంచి రక్షించుకోవడానికి, ఎస్కేప్ అవ్వడానికి చూడండి, లేదా తిరగబడండి, అంతేకాని లొంగిపోవద్దు. Please like, share and subscribe dilsayvakuldev five two zero. భయపడకండి, ఈ యాప్స్ మనకి చాలా ఉపయోగపడతాయి. ట్రై చేయండి తప్పకుండా. Thank you thank you for watching dilsayvakuldev five two zero.